అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 24వ భాగం. రచయిత మోక్ష గారు. ఆల్ the best, ఓడిపోవడానికిలే అని అన్నాడు వేద్ తన గాలిపటానికి దారం కడుతూ. మను గుర్రుగా వేద్ వంకే చూసి తను చేసిన గాలిపటానికి మెరుగులు దిద్ది మనసులో, దేవుడా, ఈ పోటీలో నేను ఓడిపోతే ఆ లిల్లీని కనిపెట్టడంలో నేను ఓడిపోయినట్టే, సో ఎలాగైనా నన్ను గేమ్లో గెలిపించు అని మనసులో దేవుడికి దండం పెట్టుకుంది. మనోజ్ స్టార్ట్ అన్నాక ఇద్దరు ఎవరి గాలిపటాన్ని వారు గాల్లో వదిలారు. హోరాహోరీగా ఎగురుతున్నాయి ఇద్దరి గాలిపటాలు. గాలి కూడా బాగా వీస్తూ ఉండడంతో ఆల్మోస్ట్ ఇద్దరివి కూడా ఒకే ఎత్తులో ఎగురుతున్నాయి. ఇద్దరిలోనూ గెలవాలి అన్న తపనే. మను గాలి తాకిడిని బట్టి ఇంకొంచెం దారం వదలగానే వేద్ గాలిపటం కంటే ఇంకాస్త ఎత్తుకు వెళ్ళగానే గర్వంగా చూసిన మను గాలిపటం మీద నుంచి తన చూపును తిప్పేసరికి అది కాస్త కొమ్మల్లో చిక్కిపోతే అది చూసిన వేద్ పెదాలపై గర్వంగా ఒక నవ్వు చేరేసరికి ఇంకా పెరిగిన ఆనందోత్సాహంలో తన దారంతో అవలీలగా మను గాలిపటం దారం తెంపి పడేశాడు. అసలు ఏం జరిగిందో తెలిసేలోపుగా తేలిగ్గా ఊగుతున్న గాలిపటం దారాన్ని చూసి ఆశ్చర్యంగా వేద్ వంక చూసింది మను. అప్పటికే గెలిచాను అన్న ఉత్సాహంలో వేద్ని పింకీ గట్టిగా హగ్ చేసుకొని కంగ్రాట్స్ బావా అని చెప్తూ ఉంటే అది చూసిన మను ఉక్రోషంగా నేలను తన్ని వేద్ దగ్గరికి ఏడుస్తూ వచ్చి అతని గుండెలపై పిడికిలితో గుద్ది నువ్వే నా గాలిపటం తెంపేశావని ఏడుస్తూ వెళ్తుంటే ఆమె చిన్నపిల్లల ప్రవర్తనకి ఆశ్చర్యంగా చూస్తున్న వేద్తో, వదిలే బావా, ఇప్పుడు ఒక అరగంట దీని ఓవర్ యాక్షన్తో ఇంట్లో వాళ్ళందరినీ తన వైపుకి తిప్పేసుకుంటుందంది. కానీ వేద్ పింకీ మాటలు పట్టించుకోకుండా అమ్మడు అని అంటూ మను వెనకే వరండాలోకి వచ్చాడు. ఆ ఏడ్చేదేదో తన గదిలో ఎవరికీ తెలియకుండా ఏడవకుండా అందరికీ వినిపించేలా గట్టిగా ఏడుస్తున్న మను దగ్గరికి ఏమైందో అని ఇంట్లో వాళ్ళంతా కూడా చేరిపోయారు. ఓ మెంటల్, ఏం చేస్తుంది ఇది అని మనసులో అనుకొని దగ్గరికి వెళ్దాం అనుకున్న వాడే ఇప్పుడు మను ఎందుకు ఏడుస్తుందని కారణం చెప్తే అక్కడ ఇంట్లో వాళ్ళంతా తనని తిడతారేమోనని కాస్త దూరంలో నిల్చొని జరిగేది చూస్తున్నాడు. ఏమేం చిట్టి, ఎందుకు ఏడుస్తున్నావు అని శంకర్ గారు, ఎవరైనా ఏమైనా అన్నారా అంటూ సుకన్య, ఎక్కడైనా పడ్డావా ఏంటి, దెబ్బలేమైనా తగిలాయా అని గాయత్రి, అమ్మడు ఏమైందమ్మా అని అంటూ తలా ఒకరు తనని సముదాయిస్తూ ఉంటే, ఓరి దేవుడా, ఇప్పుడిది నా పేరు చెప్తే ఇంట్లో వాళ్ళందరూ కట్టగలిపి నన్ను కాళ్ళు చేతులు కట్టి పడేయరు కదా అని అనుకున్నాడు వేద్ తన మనసులో. అమ్మడు ఏమైందో చెప్పవే అని గాయత్రి రెట్టించి అడిగేసరికి మను ఎక్కెక్కి ఏడుస్తూ నా గాలిపటం పోయింది అని అంది. గాలిపటమా? సుకన్య గాయత్రి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అది అలాగే ఏడుస్తుందిలే, వచ్చే సుకన్య అని గాయత్రి తనను తీసుకుని వెళ్ళిపోతే శంకర్ రాయుడు గారు మాత్రం ఇద్దరు మను చుట్టూ చేరి తనని ఓదార్చే ప్రయత్నం చేశారు. రేయ్ మనోజ్, ఈ డబ్బులు తీసుకువెళ్ళి అక్కకి ఇంకొక గాలిపటం కొనుక్కొని తీసుకురా అని అంటూ పర్సులో డబ్బులు తీసి మనోజ్కి శంకర్ గారు డబ్బులు ఇస్తుంటే మను ఇంకా గట్టిగా కుసిలిస్తూ, ఆహా నాకు ఆ గాలిపటమే కావాలి అని అంది మొండిగా.
గాలిపటమా? ఇదిగో అంటూ చిరిగిపోయిన గాలిపటం ఒకటి మను చేతిలో పెట్టాడు. దాన్ని చేతిలోకి తీసుకొని మను ఇంకా గట్టిగా ఏడుస్తూ నాకు నా గాలిపటమే కావాలి అని కుసిలిస్తూ నాకు నా గాలిపటం తీసుకొచ్చేంత వరకు నేనేమీ తినను అని అంటూ ఏడుస్తూ తన గదికి వెళ్ళి తలుపును బల్లును వేసుకుంది మను. ఏయ్ ఏంటి దీనికి ఏమైనా మెంటలా అని మనసులో అనుకున్నాడు వేద్. మను వెళ్ళిన వెనకే రాయుడు గారు కూడా వెళ్ళి మను రూమ్ డోర్ని దబదబా బాదుతూ మనుని చిన్న పిల్లాడిలా బ్రతిమలాడుతున్న ఆయన్ని వేద్ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే అది గమనించిన గాయత్రి వేద్కి కాఫీ తెచ్చిచ్చి, మాకు ఇది అలవాటే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేయ్, టిఫిన్ చేద్దు అని చెప్పింది. వాళ్ళ అత్త మాటకి తల ఊపి ఫ్రెష్ అయ్యి వచ్చిన వేద్ టిఫిన్కి కూర్చుంటే వడ్డిస్తున్న వాళ్ళ అత్తని చూసి మిగతా వాళ్ళు ఎక్కడా, అమ్మడు మావయ్య అని అన్నాడు అక్కడున్న పింకీని లెక్క చేయకుండానే. అది నిరాహార దీక్ష మొదలుపెట్టింది కదా, ఇప్పుడు అది తినేంత వరకు మీ మామయ్య కూడా ముద్ద ముట్టరు అని అంది గాయత్రి. ఇంకా బ్రతిమాలుతున్నారా తనని అని అన్నాడు వేద్. హా, అది మనసు మార్చుకునే వరకు ఇలాగే బ్రతిమాలుతూనే ఉంటారు. ఆయన అలా వెనకేసుకు రాబట్టే కదా అదంత పెంకి పిల్లలా తయారయ్యింది అని అంది గాయత్రి. అత్త దానికంటే బుద్ధి లేదు, మామయ్య కూడా ఏంటి చిన్నపిల్లాడిలా అన్నాడు. ఆయన అంతే, ఎన్ని చెప్పినా మారరు. ఊర్లో పెద్ద మనిషిలాగా తీర్పులు చెప్పినా కూతురు దగ్గర మాత్రం అది అరిచినా గోల చేసినా ఆయన పేరు పెట్టి పిలిచినా ఆఖరికి కొట్టినా భరిస్తారు. వాళ్ళిద్దరికీ చెప్పి చెప్పి నా నోరు నొప్పి పుట్టడం తప్ప వాళ్ళు మాత్రం మారరు అని అంది వేద్కి చట్నీ వడ్డిస్తూ. వేద్ గట్టిగా తల విదిలించి తన టిఫిన్ తినే పనిలో పడ్డాడు. ఆ తర్వాత కాసేపు ఆనంద్ భార్గవులతో కూర్చొని మాట్లాడినా అలాగే మను బాడీగార్డ్స్తో కూడా మాట్లాడుతూ ఊర్లో ఎవరైనా అనుమానంగా కనిపిస్తే వాళ్ళపై ఒక కన్నేసి ఉంచమని మరీ మరీ చెప్పాడు. ఊర్లో ఉన్నన్నాళ్ళు తనని క్షణం కూడా విడిచిపెట్టకుండా తనని అనుక్షణం కాపలా కాస్తూ ఉండమని మరీ మరీ చెప్పాడు వేద్. ఆ తర్వాత వాళ్ళతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ టైం చూసుకొని వేద్కి పింకీ వచ్చి టిఫిన్ టైం అయిందని గుర్తు చేయడంతో మను సంగతి గుర్తొచ్చింది వేద్కి. ఇది పొద్దుట కూడా ఏమీ తినలేదు, ఏం చేస్తుందో అనుకుని మను రూమ్కి వెళ్ళిన వేద్ గది తలుపు క్లోజ్ చేసి ఉండటం చూసి ఇంకా ఏడుస్తోందా అని అనుకుని డోర్ నాక్ చేశాడు వేద్. డోర్ ఓపెన్ అయ్యింది. ఓపెన్ చేసింది మనునే కూడా. డోర్ ఓపెన్ చేసి తిరిగి ఏమీ పట్టనట్టుగా వెళ్ళిపోతున్న మనునే చూశాడు. ఏడ్చి ఏడ్చి మొహమంతా ఉబ్బిపోయింది. ఏయ్ మొద్దు, గాలిపటం కోసమా ఏడుపు అన్నాడు వేద్. మను ఉక్రోషంగా వేద్ వంక చూసి అతని తన శక్తి మేర ఆ రూమ్ నుంచి బయటకు తోసి బల్లున రూమ్ డోర్ వేసుకుంది. ఈసారి లాక్ వేయలేదు. ఆమె తోసిన తోపుకి వెనక్కి పడబోయిన వేద్ పక్కనే ఉన్న స్తంభం సపోర్ట్తో నిలబడి ఎవరు చూడలేదు కదా అని పక్కకు తిరిగిన వేద్ ఆ స్తంభానికి ఇంకొక పక్క వేలాడుతూ ఉన్న పింకీని చూసి స్టడీగా నిల్చుని కళ్ళు ఎగరేశాడు. తోసేసిందా నిన్ను రాక్షసి, ఇప్పుడు 2 రోజుల వరకు ఏమీ తినకుండా ఇలాగే నిరాహార దీక్ష మొదలు పెడుతుంది చూడు అని అంది పింకీ. 2 రోజుల తనలో తనే అనుకుని లాభం లేదు అనుకుని కిచెన్ దగ్గరికి వెళ్ళాడు. ఒడియాలు పెడుతున్న గాయత్రి వేద్ని చూసి చేతులు కాళ్ళు కడుక్కొచ్చే నాన్న, భోజనం వడ్డించేస్తానంటుంటే అత్త నాకు కాదు అమ్ముడికి వడ్డించివు అత్త, అది పొద్దుట్నుంచి ఏమీ తినలేదు కదా అన్నాడు. అది తింటాను అందా అని ఆశ్చర్యంగా అడిగింది గాయత్రి. తినను అంటే వదిలేస్తానా, దానికోసం మామయ్యని కూడా ఖాళీ కడుపుతో కూర్చున్నారు కదా, ఈ వడియాలు నేను వేపుతాను కానీ ముందు ప్లేట్లో అమ్ముడు తినేవన్నీ సర్దివ్వు అని అన్నాడు వేద్. నువ్వు తినిపిస్తావా అని ముసిముసిగా నవ్వుకొని ప్లేట్లో మను తినగలిగే అన్నం కూర వడ్డించి వేద్కి ఇచ్చి అది కూర ఎక్కువ కలుపుకుంటుందంది కంచంలో పెట్టిన కర్రీ ఎక్కువగా ఉండడం చూస్తున్న వేద్తో. తెలుసత్తా, ఈ నిరాహార దీక్షలు అది అక్కడ కూడా చేస్తుందిలే అని పెరుగుతో సహా అన్నీ వడ్డించుకుని వెళ్ళాడు వేద్. అదంతా ఒక కంట గమనిస్తున్న పింకీకి చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. చేతులు ఖాళీ లేక కాలితో మను రూమ్ డోర్ తన్నుకొని మను రూమ్కి వచ్చిన వేద్ని చూసి విసుగ్గా వేరే వైపుకే తిరిగి పడుకుంది మను. వేద్ మను వైపుకి అడుగులు వేస్తూనే మను లే భోజనం చేద్దు అని అంటూ తనని లేపాడు. మనులో ఉలుకు పలుకు లేదు. నీకే చెప్తోంది లే అని గట్టిగా గద్దించాడు. చేతికందిన దిండొకటి వేద్ మీదకి విసిరి నాకు నా గాలిపటం ఇస్తేనే నేను భోజనం చేస్తాను అని పెంకిదానిలాగా అరిచింది. మను విసిరిన దిండు నుంచి తప్పించుకొని తన ముందుకు వచ్చి నిల్చొని చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావే, వచ్చి తిను అని అన్నాడు. వద్దు అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది మను. ఇలా కాదని చెప్పి చేతిలో ప్లేట్ని పక్కకి పెట్టి మనుని బలవంతంగా లేపి కూర్చోపెట్టి వెళ్ళి చేతులు కడుక్కొనిరా అని అన్నాడు కోపంగా. నాకొద్దు పో నువ్వు అని గట్టిగా అరిచింది మను. దెబ్బలు పడతాయి అన్నాడు వేద్. నువ్వు కొడితే కొట్టించుకుంటాను అనుకుంటున్నావా, మా రాయుడికి చెప్తానంది మను. అంతే వేద్ కోపంగా చెల్లున మను మూతి మీద కొట్టి పెద్దోళ్ళని అలా పేరు పెట్టి పిలవద్దన్నానా అన్నాడు సీరియస్గా. ఆ మాటకి ఉక్రోషంగా వేద్ని చూస్తూ కోపంగా అతన్ని తనకి అందిన చోటల్లా కొడుతూ ఏడుస్తూ ఉంటే వేద్ కాసేపు తనని భరించిన ఆ తర్వాత గట్టిగా మను చేతిని పట్టుకొని అమ్మడు సారీ అని అన్నాడు చాలా సిన్సియర్గా తన కళ్ళల్లోకే చూస్తూ. ఒక క్షణం గింజుకోవడం ఆపేసి ఆశ్చర్యంగా చూసింది అతని వంక. వేద్ చిందరవందరగా ఉన్న తన జుట్టుని నీట్గా వేలతో దువ్వి చెవి వెనక్కి పెట్టి తన పక్కన కూర్చొని ఆమెను ప్రేమగా అనునయిస్తూ అమ్మడు నువ్వు గుడ్ గర్ల్ కదా అన్నాడు. కాదు అంది మను. పోనీ నా మాట విను ఒకసారి, నా బుజ్జి కదా అని ముద్దుగా బుజ్జగించాడు. అని కోపంగా తల పక్కకు తిప్పుకుంది మను. అమ్మా నాన్న అంటే దేవుళ్ళతో సమానం, వాళ్ళనలా పేరు పెట్టి పిలవచ్చా అని అన్నాడు వేద్. నా పేరెంట్స్ నా ఇష్టం అని అంది మను. అంటే చిన్నప్పటి నుంచి నిన్ను ఇంత గారాబంగా పెంచిన వాళ్ళకి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా గోముగా తన గెడ్డం పట్టుకుని అడిగాడు. రెస్పెక్ట్ అంటే పిలుపులోనే ఉంటుందా, మనసులో ఉండొచ్చు కదా అంది మను. ప్రేమ మనసులో దాచుకున్న పర్వాలేదు కానీ గౌరవాన్ని గుండెల్లోనే పెట్టుకుంటే ఎలా? ఇప్పుడు మీ బాబాయ్ ఉన్నారు, ఆయన హాస్పిటల్ చీఫ్ డాక్టర్, నువ్వు అక్కడ కూడా ఆయన్ని ఇలాగే పేరు పెట్టి పిలిస్తే నీతో పాటే హాస్పిటల్లో ఉండే మిగతా స్టాఫ్ ఆయనకి భయపడతారా చెప్పు అని అడిగాడు వేద్. అతను చెప్పింది అర్థమైనట్టుగా మూతి ముడుచుకొని చూసింది మను. పోనీ మీ నాన్నే తీసుకో, ఊర్లో ఆయనకి ఎంత పలుకుబడింది, ఊర్లో అందరూ ఆయన కంటి చూపుకే భయపడతారు. అలాంటి ఆయన్నే నువ్వు హడలగొట్టేస్తూ ఇలా పేరు పెట్టి పిలిస్తే వాళ్ళంతా ఏమనుకుంటారు అంటూ మను మూడ్ని మారడం గమనించి భోజనం ప్లేట్ తీసుకొని చిన్న చిన్న ముద్దలు కలుపుతూ మను నోటికి అందించాడు. మా రాయుడిని ఏదైనా అనే ధైర్యం ఈ ఊర్లో ఎవరికీ లేదు అంది మను పైకి అనకపోయినా. వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటారు కదా అమ్ముడు, కూతుర్ని సరిగ్గా దారిలో పెట్టనోడే ఊరిని దారిలోకి ఎలా తీసుకొస్తాడని అన్నాడు. తప్పు చేసిన దానిలా గిల్టీగా వేద్ కళ్ళలోకి చూసి అతను పెట్టే ముద్దలు ఆవురావురుమంటూ తింటూనే, నాకు చాలాసార్లు అనిపించింది వేదు, కానీ చిన్నప్పటి నుంచి రాయుడు అని పిలిచి ఇప్పుడు నాన్న అంటే అందరూ నన్ను వింతగా చూస్తారేమో అనిపిస్తోంది అని అంది మను. ఒకసారి పిలిచి చూడమ్ముడు, ఒక్కగానొక్క కూతురివి, నాన్న అని పిలిస్తే ఆయన కళ్ళల్లో ఎంత ఆనందం ఉంటుందో నీకే తెలుస్తుంది అన్నాడు. రేపటి నుంచి పిలుస్తానైతే అంది. ఈరోజు ఒకసారి పిలిచేస్తే రేపటికి అలవాటు అయిపోతుంది అన్నాడు వేద్. అని మొహం అదోలా పెట్టి సర్లే అని మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టుగా నాలుక కరుచుకొని అయ్యో వేదు అని అంది. మళ్ళీ ఏమైంది అన్నాడు వేద్. నేను పొద్దుట్నుంచి బ్రష్ చేసుకోలేదు అని అంది. ఛీ! వేద్ చప్పున తినే ప్లేట్ని వదిలేసి మను వంక, ఆ ప్లేట్ వంక, తన చెయ్యి వంక విరక్తిగా చూసుకుంటూ వెళ్ళి బ్రష్ చేసుకొని రాపో అని అన్నాడు కోపంగా. ఎలాగూ సగం తినేశాను కదా, పూర్తిగా తిన్నాక బ్రష్ చేసుకుంటానులే అని అంది మను. ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు వేద్. సరే వెళ్తున్నా కష్టంగా మంచం దిగి ఆ గది అటాచ్ వాష్రూమ్కి వెళ్ళింది మను. ఆ ప్లేట్ని తీసుకుని వచ్చి విసుగ్గా సింక్లో పడేసి డెటాల్తో చేతులు కడుక్కుంటున్న వేద్ని చూసి ఏమైంది, ఇంకా తినను అని మారం చేస్తోందా అని అడిగింది గాయత్రి. తిన్నది అని చేతులు నాప్కిన్కి తుడుచుకుంటూ సగం తిన్నాక పొద్దుట్నుంచి బ్రష్ చేసుకోలేదని చెప్పింది అని అన్నాడు. చిచ్చి శివశివ అంటూ గట్టిగా చెవులు మూసుకుంది గాయత్రి కూడా. ఆ తినడం కూడా తప్పు లేదత్తా, ఆ తర్వాత బ్రష్ చేసుకోలేదని చెప్పి ఎలాగో సగం తినేశాను కదా అది తినిపించేయి అని అంటుంది అన్నాడు వేద్. బుద్ధి లేదు గాడిద, రాని దాని పని చెప్తాను అని పళ్ళు పటపటా నూరింది గాయత్రి. సాయంత్రం పూట మనోజ్తో కలిసి వాళ్ళ ఇంటి వాకిట్లో కూర్చొని లూడో ఆడుతున్న మనుతో, అసలు 2 రోజులు ఇంట్లో నిరాహార దీక్ష పెడతావు అనుకున్నాను, అప్పుడే భోజనం చేసేసావేంటే అని అడిగాడు మనుని. అదా వేదు వచ్చి అంతగా బ్రతిమాలేసరికి కాదనలేక తినేశానురా అని అంది మను. షిట్, పరువు తీసేశావు కదా అని అంటూ తల బాదుకున్నాడు మనోజ్. పోనీలే ఈ ఒక్కసారికే అని వదిలేశానులేరా అంది మను. ఇంకెక్కువ బెట్టు చేస్తే వేద్ తనని ఎక్కడ కొడతాడో అన్న భయంతో తను భోజనం చేసిన విషయం మనోజ్కి చెప్పకుండా మధ్యలో ఏదో గుర్తొచ్చినట్టుగా మను, అవును ఇప్పుడు నువ్వు ఖాళీనే కదా, మనం వెళ్ళి అప్పుని కలిసొద్దామా అని అడిగింది మను. మనుని అనడానికి ఎప్పుడు అవకాశం వస్తుందని ఎదురు చూసే శైలజ ఇదే అదనుగా ఆ పక్కనే ఉండి మల్లె మొగ్గలు కోస్తున్న శైలజ మను మాటలు వినగానే చేతిలో బుట్ట వదిలేసి నడుము మీద చేతులు పెట్టుకుని, ఏమా మమ్మల్ని నువ్వు ప్రశాంతంగా బ్రతకనివ్వదలుచుకోలేదా? మేమందరం సంతోషంగా ఉండటం చూడలేకపోతున్నావా అని ఉక్రోషంగా అడిగింది శైలజ. తను ఏమంటోందో అర్థం కాని మను వింతగా చూస్తూ ఏమైంది అని శైలజని మనోజ్ని మార్చి మార్చి చూస్తూ అడిగింది. అప్పు వాళ్ళ ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యాడు అని మను చెవి దగ్గరకు వచ్చి చెప్పాడు మనోజ్. మరి అప్పు ఎక్కడుంది అంది మను. వాళ్ళ ఆయన దగ్గరే చిన్నగా చెప్పాడు మనోజ్. ఏంటి కళ్ళు పెద్దవి చేసి మరీ కోపంగా అడిగింది మను. ఇదిగో అమ్మాయి, నువ్వు ఒకసారి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకున్నందుకే ఆ అపర్ణ వాళ్ళ ఆయన ఏ అర్ధరాత్రో తాగొచ్చి ఏవి గొడవ చేస్తాడోనని గుండెలు గుప్పెట్లో దాచుకొని ఉంటున్నాము మేము. నువ్వు ఇంకొకసారి వాళ్ళ జోలికి వెళ్ళి మాకు ఈ మాత్రం మనశ్శాంతి కూడా లేకుండా చేయకు అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది శైలజ. శైలజ చెప్పింది విన్నాక మనుకి పిచ్చి పట్టినట్టు అయ్యింది. లూడో బోర్డు విసిరేసి కోపంగా ఇంటికి వెళ్ళింది మను. ఏవండి, అమ్ముడు వేద్ వెళ్ళే లోపల మీరు విజయనగరం వెళ్తే ఇద్దరికీ బట్టలు తీయండి. ఇప్పుడు వెళ్తే ఎప్పుడొస్తుందో ఏంటో, అసలు ఇప్పుడే వస్తుందనుకోలేదు అని గాయత్రి రాయుడు గారికి చెప్తుంటే అప్పుడే ఇంట్లో అడుగుపెట్టిన మను కోపంగా రాయుడు గారి ముందు ఉన్న కాఫీ కప్ని విసిరికొట్టి రాయుడు అని గట్టిగా అరిచింది. అమ్మడు పిచ్చికాని పట్టిందా? తాగుతుంటే కప్పలా విసిరేస్తావే? గాయత్రి మనుపై కోపడింది. మను అదేం పట్టకుండా రాయుడు గారి చొక్కా పట్టుకొని అప్పు ఎక్కడుంది రాయుడు అని అంది మను. అమ్మడు గాయత్రి రాయుడు గారిద్దరూ తప్పు చేసిన వాళ్ళలా మనుని చూశారు. చెప్పు అపర్ణ ఎక్కడుంది అంది మను. తన కళ్ళల్లో కన్నీరు ధారాళంగా కారిపోతున్నాయి. అపర్ణని మళ్ళీ ఆ రాక్షసుడి దగ్గరికే ఎలా పంపించావు రాయుడు? నీకు అసలు మనసు అనేది ఉందా? ఆ అపర్ణ కూడా నాతో కలిసి చదువుకున్నదే కదా, తన ప్లేస్లో నేనున్నా అలాగే వదిలేసేవాడివా నువ్వు అని అడిగింది మను. రాయుడు గారు మను వంక బాధగా చూస్తూ అలా మాట్లాడకమ్ముడు, నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను తల్లి అని అన్నారు. కథ ఇంకా ఉంది. అసలు అపర్ణకి ఏం జరిగింది? ఎందుకు అపర్ణ విషయంలో మను ఇంత స్ట్రిక్ట్గా ఉంది? మరి వేద్ మనుల మధ్య ఈ బాండింగ్ ఇలాగే ఉంటుందా? లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలోకి ఇంకెవరైనా వస్తారా? అది లిల్లీనా పింకీనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.